హైదరాబాద్ జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పలువురు మర్యాదపూర్వకంగా కలిశారు. సీఎంతో సమావేశమైన మహీంద్రా గ్రూప్ సంస్థల చైర్మన్ ఆనంద్ మహీంద్రా రాష్ట్రంలో పెట్టుబడులు, ఇతర అంశాలపై చర్చించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో ఆటోమోటివ్ విభాగాన్ని అడాప్ట్ చేసుకునేందుకు ఆనంద్ మహీంద్రా అంగీకరించారు. త్వరలోనే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పరిశీలనకు తమ బృందాన్ని పంపుతామని వెల్లడించారు. హైదరాబాద్లో క్లబ్ మహీంద్రా హాలిడే రిసార్ట్ విస్తరణకు సైతం ఆనంద్ మహీంద్రా ముందుకొచ్చారు. U S Consul General Jennifer Larson కూడా సీఎంను కలిసి పలు అంశాలపై చర్చించారు. గల్ఫ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Choppadandi M L A Medipalli Satyam, M L C Mahesh Goud, T P C C N R I cell Gulf convener B M Vinod Kumar వినపతి వినతిపత్రం అందజేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తర్వాత గల్ఫ్ దేశాల్లో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఐదు లక్షల ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని యువ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కృతజ్ఞతలు తెలిపారు. నిరుద్యోగుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాలని కొనియాడారు.